ధనురాశి జూలై నెల 2022 సంవత్సరం ధనురాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని కనుక కాస్త పరిశీలిస్తే, ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, శని, కుజుడు, అలాగే శుక్రుడు, బుధుడు కూడా కొంతకాలం పాటు, ఎక్కువ కాలం పాటు ఈ మాసంలో స్వక్షేత్రంలో సంచరించడం జరుగుతోంది. కనుక చాలామందికి, అంటే చాలా రంగాల వారికి, ధనురాశి వారికి మంచి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. కొద్దిమందికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పేలా లేవు. అయితే ఎవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో మొట్టమొదటగా ధనురాశి అనగానే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. ధనురాశి వారికి ఈ రాశ్యధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో స్వక్షేత్రంలో సంచరించడం వల్ల మాతృ సౌఖ్యం, తల్లిగారికి కానీ తల్లి వంటి వారికి కానీ చక్కటి స్థితి ఏర్పడటం, గతంలో వాళ్ళకి ఏమైనా సరే అనారోగ్య సమస్యలున్నా అవి ఈ మాసంతా తీరిపోవటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ చతుర్థ స్థానంలో ఉన్న గురుగ్రహ ప్రభావ రీత్యా ధనురాశి వారికి స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, అంటే నూతనంగా గృహాలు కానీ, ప్లాట్లు కానీ, ఫ్లాట్లు కానీ, పొలాలు కానీ కొనుగోలు చేసేందుకు మంచి అనుకూలమైనటువంటి గ్రహగతుల్ని ఏర్పరచడం అనేటువంటిది అక్కడ చూడగలుగుతున్నాం మనం. అలాగే ఈ గురుగ్రహ సంచార రీత్యా నూతనంగా వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తరచూ ప్రయాణాలు చేసటం కూడా జరుగుతుంది. ఈ చేసేటువంటి ప్రతి ప్రయాణం లాభసాటిగా ఉండే పరిస్థితులే గోచరిస్తున్నాయి. బంధుమిత్రులతో అలాగే కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలతో చక్కగా ఈ మాసం గడపడం అనేటువంటిది ధనురాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అయితే ఇక్కడ ధనురాశి వారికి జూలై 13వ తేదీ వరకు శని మంచి అనుకూలమైన స్థానంలో ఉంటున్నాడు. తదుపరి మరల ద్వితీయ స్థానంలో వక్రించి వచ్చేటప్పటికీ మరల ఏలినాటి శని ప్రభావం అనేటువంటి ధనురాశి వారి మీద మొదలవుతుంది. కనుక ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి ధనుసు రాశి వారైనా కొత్తగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలన్నా, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా, కొత్తగా ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, అలా అంటే పిల్లలకు సంబంధించి వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్నా, వారిని స్థిరపరచాలనుకున్నా, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా, ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే జూలై నెల 13వ తేదీ లోపలే మంచి సమయంలో తీసుకోండి. తీసుకుంటే ఆ పని చక్కగా విజయవంతమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. తదుపరి శని ద్వితీయ స్థానంలోకి వచ్చి ఏలినాటి శని అనేటువంటిది జరుగుతుంది. ఇది జరిగినప్పుడు గతంలో కొన్ని సంవత్సరాలుగా ధనురాశి వారు ఏలినాటి శని ప్రభావ రీత్యా దక్కేది దక్కక, ముట్టేది ముట్టక చాలా ఇబ్బందులు పడ్డారు. అన్ని రకాల యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి ఆందోళన, అశాంతి, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడినటువంటి ధనుసు రాశి వారికి మరల ఈ ఏలినాటి శని పీరియడ్ ఏదైతే ఉందో అది కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కనుక ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఇప్పటి నుంచి ధనురాశి వారు తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను పాటించండి. దాంట్లో భాగంగా కొన్ని వివరాలు ఇస్తాను. వాటిని మీరు జూలై 13 తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి శనివారం పాటించేటట్లయితే ఆ శనీశ్వరుడి యొక్క ఆగ్రహం పోయి అనుగ్రహం లభించే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. వాటిల్లో మొదటిగా శనివార నియమాలు పాటించటం, అంటే ఉదయం పూట శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, సాయంత్రం పూట ఉపవాసం ఉండటం. అలాగే శనీశ్వరుడికి ప్రతి శనివారం ఉదయం పూట ఆంజనేయ స్వామికి సింధూరంతో అర్చించటం, సాయంత్రం ఉపవాసం ఉండటం. ఇటువంటి శనివార నియమాలు పాటిస్తే చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనప్పటికీ కూడా చక్కటి స్థితిలో ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ధనురాశి వారు మరి ముఖ్యంగా ఈ మాసంలో ఒక చిన్న తంత్రక్రియను కనుక చేసేటట్లయితే వీరికి ఆ సంకల్పం అనేటువంటిది సిద్ధిస్తుంది. దాంట్లో భాగంగా మీ దగ్గరగా ప్రవహించేటువంటి నది దగ్గరకు వెళ్ళి కొంచెం సింధూరాన్ని నదిలో కలపండి. అయితే ఈ పారేటువంటి మంచినీటి కాలువలో కానీ నదిలో కానీ కలిపేదానికి ముందు ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి లేదా హనుమాన్ చాలీసా చదువుకుని మీరు ఏ సంకల్పంతో అయితే ఈ పని చేస్తున్నారో ఆ సంకల్పాన్ని మనసులో కలుపుకుని, మనసులో అనుకుని ఈ సింధూరాన్ని గనక కలిపేటట్లయితే, పారేటువంటి నీళ్ళలో కలిపేటట్లయితే ఆ సంకల్పం సంపూర్తిగా నెరవేరేటువంటి అవకాశం సుస్పష్టంగా ఉంటుంది. ఇక్కడ అన్ని గ్రహాలు కూడా స్వక్షేత్రాల్లో సంచరించడం జరుగుతుంది అధిక భాగం. కనుక వీలైనంత వరకు శుభ ఫలితాలనే ఇస్తారు. ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలల్లా ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని, అలాగే పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజరాహువులు కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో అభివృద్ధి కోసం కనుక చెయ్యాలనుకుంటే నేను చెప్పిన తంత్రాన్ని శనివారం నాడు పాటించండి. అలా కాకుండా పంచమ స్థానంలో కుజుడు మేషరాశిలో స్వక్షేత్రంలో రాహుతో కలిసి ఉండడం వల్ల సంతానపరమైన చిక్కులు, సంతానపరమైన వివాదాలు, సంతానంతో ఇబ్బందులు, సంతానాన్ని మీరు అనుకున్నట్టుగా సెటిల్ చేయలేకపోవటం, ఇటువంటి ఇబ్బందులు కొన్ని ధనురాశి వారిని మానసికంగా ఆందోళనకి, అలజడికి గురి చేసేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి వాళ్ళు మాత్రం ఈ తంత్రక్రియని మంగళవారం నాడు ఉదయం చేసేటట్లయితే ఖచ్చితంగా సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. సంతానం విషయంలో మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరేటువంటి పరిస్థితులు కూడా చక్కగా ఏర్పడతాయి. ఇక ఈ షష్ఠ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం వల్ల శత్రువులందరూ వెళ్ళిపోతారు. రహస్య శత్రు బాధ అనేటువంటిది తీరిపోతుంది. సహజంగానే అజాత శత్రువుగా ఉండేటువంటి మీకు ఎటువంటి కష్టకాలంలోనూ దృఢ సంకల్పంతో చేసేటువంటి పనిలో మంచి చిత్తశుద్ధితో ధర్మ నిబద్ధతతో చేసేటువంటి మీకు ఈ శుక్రగ్రహ ప్రభావం మరింత తోడ్పడి శత్రుశేషాన్ని రుణశేషాన్ని తీర్చివేయగలుగుతుంది. గతంలో చేసినటువంటి రుణాలు కూడా తీర్చుకోగలుగుతారు. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో సప్తమ స్థానంలో బుధుడు కొంతకాలం పాటు సంచరించడం వల్ల పార్ట్నర్షిప్తో కూడినటువంటి వ్యాపారాలు చేస్తారు. ఇలా పార్ట్నర్షిప్ కొంతమందిని నూతనంగా కలుపుకోవడం కూడా జరుగుతుంది. అలా జరిగితే, అలా చెయ్యాలనుకున్నా మీరు చేయవలసింది ఏంటంటే ఇది జూలై ప్రథమార్థంలోనే ప్రయత్నం చేయండి. అప్పుడు మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ముఖ్యంగా ఈ లాభస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం రీత్యా జ్యేష్ఠ భ్రాత అంటే పెద్దన్నయ్య, పెద్దక్కయ్య, స్నేహితులు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అనూహ్యంగా మీకు లభించటం, అసంకల్పితంగా ధనం లభించటం, అయాచితంగా డబ్బు రావడం అంటే అనేటువంటివి జరిగే అవకాశాలు కేతుగ్రహ ప్రభావం వల్ల పుష్కలంగా గోచరిస్తున్నాయి. అంటే మొండి బాకీలు, ఇక ఈ బాకీలు రావు అని వదిలేసుకున్నటువంటివి కూడా వసూలయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మధ్యవర్తి పరిష్కారాల రీత్యా, కోర్టు తీర్పుల రీత్యా మీకు అనుకూలంగా ఉండాలి అని కనుక మీరు అనుకునేటట్లయితే జూలై 13వ తేదీ లోపలే ప్రయత్నం చేయండి. ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇక ఈ ధనురాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి చెప్పదగినటువంటి విశేషం ఏంటంటే, ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటంటే జూలై 13 తర్వాత మీరు ఇచ్చేటువంటి ప్రతి స్టేట్మెంట్ని 1కి 2 సార్లు, 1కి 100 సార్లు ఆలోచించుకుని స్టేట్మెంట్స్ ఇచ్చేటట్లయితే ప్రజల యొక్క చక్కటి సహకారాన్ని, పార్టీలో మీ పేరు ప్రతిష్టల్ని పెంచుకోగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడతాయి. ఈ ట్రాన్స్ఫర్ విషయంలో కొంత ఆందోళన కలుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు కోరుకున్న స్థానాలకు మీరు చేరగలుగుతారు. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి, బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి, కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి వారి వారి వ్యాపారాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే ఏమీ లేవు. ఆర్థికంగా మీ టర్న్ ఓవర్ పెరుగుతుంది, మీ వ్యాపారం పెరుగుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ధనురాశిలో ఉన్నటువంటి ఎవరైతే వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో, ఎన్ఆర్ఐస్ ఉంటారో వాళ్ళందరికీ ఈ మాసం మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఏ రకమైన ప్రయత్నం చేయాలన్నా జూలై ప్రథమార్థంలో చేయండి, మరింత శుభ ఫలితాలు ఏర్పడతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఏర్పడిన ఇబ్బంది రీత్యా నేను చెప్పినటువంటి పరిహారాన్ని చేసుకుని వాటిని తొలగించుకుని సంపూర్ణ ఆయురారోగ్యాలతో చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.